చెన్నై నగరంలో దారుణం జరిగింది. నిర్మాణంలో ఉన్న మెట్రో రైల్వే ట్రాక్కు సంబంధించిన ఓ కాంక్రీట్ దిమ్మ కూలడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బుధవారం రాత్రి జరిగిన ఈ ప్రమాదంలో బైక్పై అటుగా వెళుతున్న ఓ వ్యక్తిపైన ఓ కాంక్రీట్ దిమ్మ పడటంతో అతను స్పాట్లోనే చనిపోయాడు. చెన్నై పశ్చిమ ప్రాంతం వలసరవాకంలో ఈ ఘటన జరిగింది. చెన్నై మెట్రో రైల్ ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో ప్రమాదవశాత్తు భారీ కాంక్రీట్ దిమ్మ నడి రోడ్డుపై పడినట్లు పోలీసులు ధృవీకరించారు. సహాయక చర్యలు చేపట్టినట్లు వివరించారు. ప్రమాదంలో ఒకరు చనిపోయినట్లు మెట్రో రైల్ అధికారులు ప్రకటించారు. ఘటనపై సమగ్ర దర్యాప్తు జరుపుతామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కాంక్రీట్ గర్డర్ కూలగా శిథిలాల కింద చిక్కుకుపోయి ఓ వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు విడిచినట్లు తెలిపారు. చెన్నై మెట్రో నిర్మాణానికి సంబంధించి ఇటీవల మరో ఘటన చోటు చేసుకుంది. గత నెలలో మెరీనా బీచ్ సమీపంలోని నోచికుప్పం ప్రాంతంలో ఓ బహుళ అంతస్తుల నివాస భవనం బాల్కనీ అకస్మాత్తుగా కూలిపోయింది. అయితే దానికి సమీపంలోనే చెన్నై మెట్రో నిర్మాణం వల్ల కలిగిన ప్రకంపనలే ఈ ఘటనకు కారణమని కొంతమంది స్థానికులు ఆరోపించారు.